Hi friends, welcome back. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న మిత్రులు లైక్ చేయండి, ఛానల్ కొత్త వస్తే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మున్సిపల్ శాఖకు నూట అరవై ఐదు కొత్త పోస్టులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. మున్సిపల్ శాఖలో నూట అరవై ఐదు కొత్త పోస్టులను ప్రభుత్వం మంజూరు చేసింది. ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా జీవో కూడా జారీ చేశారు. ఇందులో మేనేజర్లు మేనేజర్లు లేదా రెవెన్యూ ఆఫీసర్లు ముప్పై ఎనిమిది ఉన్నాయి, సీనియర్ అసిస్టెంట్లు పదిహేడు ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్లు ముప్పై ఏడు ఉన్నాయి, వార్డ్ ఆఫీసర్లు యాభై ఐదు పోస్టులు ఉన్నాయి. పంచాయతీరాజ్లో తొలగించిన పోస్టుల్లో grade one, grade two, grade three, grade four ఈ పోస్టులు సుమారు నూట నలభై ఉన్నాయి. అలాగే Musi river front development corporation లిమిటెడ్కు technical అడ్వైజర్గా సత్యనారాయణను నియమిస్తూ మున్సిపల్ శాఖ సెక్రటరీ ఇలంబర్తి శనివారం జీవో జారీ చేశారు. ఇక టీచర్ల సర్దుబాటు, ప్రమోషన్లతో ఏర్పడ్డ ఖాళీల భర్తీకి చర్యలు నాలుగులోపే పూర్తి చేయాలని ఆదేశం. రాష్ట్రంలో head master, school assistant, P S H M పోస్టుల ప్రమోషన్లతో ఏర్పడిన ఖాళీల భర్తీకి విద్యాశాఖ చర్యలు ప్రారంభించింది. ఇక విద్యార్థుల సంఖ్యకు తగ్గట్టు అవసరమైన చోట టీచర్లను సర్దుబాటు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం ఉన్న టీచర్ల సంఖ్యను పరిగణలోకి తీసుకుని సెప్టెంబర్ నాలుగులోపు సర్దుబాటు ప్రక్రియ పూర్తి చేయాలన్నారు. ఇక ఉద్యోగుల ఉద్యోగుల సప్లిమెంటరీ జీపీఎఫ్ బిల్లులకు మోక్షం. ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ సప్లిమెంటరీ బిల్లులకు సంబంధించి మూడు వందల తొంభై ఐదు కోట్లు, అలాగే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉన్న మూడు వందల ఎనిమిది కోట్లు జనరల్ ప్రావిడెంట్ ఫండ్ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చేసింది. తెలంగాణ ఉద్యోగులు, గెజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన హామీ మేరకు ఈ బిల్లులను ప్రభుత్వం క్లియర్ చేసిందని T G J A C chairman Maram Jagadishwar, secretary general ఏలు ఏలూరు శ్రీనివాస్ ఒక ప్రకటనలో తెలిపారు. CPGET రెండు వేల ఇరవై ఐదులో స్పోర్ట్స్ కోటా అమలు చేయండి. టీజీసీహెచ్ఈకి ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్ వినతి. CPGET రెండు వేల ఇరవై ఐదు ప్రవేశాల్లో స్పోర్ట్స్ కోటా అమలు చేయాలని ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్ కోరింది. శనివారం తెలంగాణ ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి, సెక్రటరీ శ్రీరామ్ను పిఎస్యు ప్రతినిధులు కలిసి వినతిపత్రం అందించారు. Osmania university, Kakatiya university, Telangana university, Palamuru university, Mahatma Gandhi, Jawahar Nehru యూనివర్సిటీల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ నాన్ ప్రొఫెషనల్ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి నిర్వహించే అడ్మిషన్ ప్రక్రియలో స్పోర్ట్స్ క్రీడా క్రీడాకారులకు ప్రత్యేక కోటా అమలు చేయడంతో పాటు ఆ కేటగిరీలో విద్యార్థులకు తీవ్రంగా నష్టపోయారని, వెంటనే స్పోర్ట్స్ కోటా అమలు చేయాలని వీళ్ళందరూ కూడా కోరడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కుట్రపూరితంగా ప్రొఫెషనల్ కోర్సులకు మాత్రమే స్పోర్ట్స్ కోటా అమలు చేసే విధంగా జీవో రూపొందించారని, నాన్ ప్రొఫెషనల్ కోర్సు చదివే విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరిగిందని తెలిపారు. ఇక ఉద్యోగుల సమస్యలపై సర్కారు దృష్టి. వచ్చే నెల రెండున ఉద్యోగులతో భేటీ, సమస్యలపై అధ్యయనం, పలు పరిష్కారాలకు సుముఖంగా ప్రభుత్వం. ఏడు వందల కోట్లు విడుదల కూడా చేసిరు. ఆరోగ్యశ్రీ బంద్ అంట. నేటి అర్ధరాత్రి నుంచి నిలిపివేసేందుకు ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రులు సిద్ధం. బకాయిలపై సర్కారు నుంచి స్పందన లేనందుకే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి ముఖ్యమైన అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.